మక్తల్ జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
భవిష్యత్తు గందరగోళంలో పడుతుంది. అందుకే ఇవాళ మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ జాతీయ స్థాయిలో మా మాదిగ సోదరుల యొక్క ఏబిసిడి వర్గీకరణ సమస్య ఉన్నది. సుప్రీంకోర్టులో, పార్లమెంటులో పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఇదే కాదు, మా ముదిరాజు బిడ్డలు ఎంతో కాలం నుంచి బీసీడి నుంచి బీసీఏలోకి మార్చండి అని అడుగుతున్నారు. ఇవాళ ఆ సమస్యను పరిష్కరించాలి అంటే సుప్రీంకోర్టులో కొట్లాడాలి. మీ ముప్పై రెండు గ్రామాలకు రోడ్లు కావాలన్నా, మీ మున్సిపల్ కోర్టు పూర్తి కావాలన్నా, మీ డిగ్రీ కాలేజీ రావాలన్నా, మాదిగ ఉపకులాల ఏబిసిడి వర్గీకరణ జరగాలన్నా, ముదిరాజ్ సోదరులు ఏ కేటగిరీలోకి రావాలన్నా, మా వాల్మీకి బోయలు ఎస్టీ జాబితాలో చేరాలన్నా పార్లమెంటులో మీకు కొట్లాడేవాడు కావాలి, మీ తరపున ప్రశ్నించే గొంతుక ఉండాలి, మీకోసం కష్టపడి మీ బిడ్డగా పనిచేస్తోడు ఢిల్లీలో ఉండాలి. అందుకే ఇవాళ మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేసి అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. నాకు ఢిల్లీలో చేదోడుగా వాదోడుగా మీ సమస్యల పరిష్కారానికి పనిచేసే యువకుడుగా మిత్రుడు వంశీచంద్రెడ్డి ఢిల్లీలో ఉండాలి. ఇవాళ ఎంపీ పదవి కోసం కాదు, వంశీ ఢిల్లీలో సిడబ్ల్యూసి మెంబరు, అవసరం అనుకుంటే ఒక్క సంతకంతో రాజ్యసభకైనా పంపించే శక్తి ఇవాళ మీ బిడ్డగా నాకుంది. కానీ ఈ ప్రాంత ప్రజల చేత ఎన్నికై ఢిల్లీకి పోతే ఈ ప్రాంత సమస్యల మీద కొట్లాడతాడు, ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరిస్తాడు, ఈ ప్రాంత సమస్యల్ని నా దృష్టికి తీసుకొస్తాడు, మీ తరపున మీ వాడుగా మీకోసం పనిచేస్తాడు. కానీ అదే అరుణమ్మ పదేళ్ల నుంచి నరేంద్ర మోడీ ఉన్నాడు, ఐదేళ్ల నుంచి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు తేలే, ఆమె మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి తెచ్చుకున్నది. మనకేమన్నా తెచ్చిందా? మనకేమన్నా ఇచ్చిందా అరుణమ్మ? కాంట్రాక్ట్లు వాళ్ళే తెచ్చుకున్నారు, రాజకీయ పదవులు వాళ్ళే తెచ్చుకున్నారు. అరుణమ్మ గెలిస్తే బంగ్లోలకు లాభం అవుతుంది, మళ్ళీ మాజీ ఎమ్మెల్యే ఇసుక దందాలు చేస్తాడు, మీ మీద అక్రమ కేసులు పెడతాడు, మిమ్మల్ని జైళ్ళకు పంపిస్తాడు. పదేళ్ళు మిమ్మల్ని పిశాచిలాగా పట్టి పీడిస్తుంటే మొన్నటి ఎన్నికల్లో ఆ పిశాచాన్ని పట్టి సీసలేసి బంధించిండ్రు. మళ్ళీ అరుణమ్మగిన ఒకవేళ ఎంపీగా గిన గెగ్గుతే మీ మాజీ ఎమ్మెల్యే మళ్ళీ మీ ఊర్ల మీద పడతాడు, కృష్ణా వాగుల్లో దుంకుతాడు, ఈ ఇసుక దోపిడీకి పాల్పడతాడు. ఇవాళ బంగ్లాలు వేరు వేరు కాదు, బీఆర్ఎస్ బీజేపీ జెండాలు మాత్రమే వేరు. పొద్దటిపూట అటుపక్క ఇటుపక్క ఉంటారు, చీకట్లయితే అంత ఒక్క దగ్గరనే కలుస్తారు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అప్రమత్తంగా అమ్మని చెప్తున్నా, ఆలోచన చేయండి అని అడుగుతున్నా. ఇవాళ మీరు ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే మన సమస్యలు పరిష్కారం అవుడే కాదు. బీజేపీ వాళ్ళ కుట్ర ఒక్కటే, బీజేపీ ఆలోచన చేసేది ఒక్కటే, నాలుగు వందల సీట్లు రావాలి, రాజ్యాంగాన్ని మార్చాలి, రిజర్వేషన్లు రద్దు చేయాలి. ఈడికొచ్చిన మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులను నేను అడుగుతున్నా, మీరు బీజేపీకి వేసే ప్రతి ఓటు మీ రిజర్వేషన్ల రద్దుపై ఒక తీర్పు. అందుకే ఇవాళ రిజర్వేషన్లు బీజేపీకి ఓటేస్తే రద్దు అయిపోతాయి. ఇవాళ బీజేపీ వాడు గెలిస్తే మతాల మధ్యలో చిచ్చు పెడతాడు, మనుషుల మధ్యలో పంచాయతీ పెడతాడు. దాంతో మన అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోతుంది. అందుకే మిత్రులారా, ఇవాళ మన నగరం ప్రశాంతంగా ఉంది. మన నగరానికి జాతీయ అంతర్జాతీయ పెట్టుబడులు వస్తున్నాయి, మన ప్రాంతానికి పరిశ్రమలు వస్తున్నాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కానీ అదే బీజేపీని కోటేస్తే పొద్దున్న లేస్తే పంచాయతీలే, పొద్దున్న లేస్తే మనుషుల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ రాష్ట్రాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. అందుకే మిత్రులారా, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉంది. ఎవడైనా, ఏ పెట్టుబడిదారుడైనా, ఏ పరిశ్రమైనా ఉత్తరప్రదేశ్ పోయిందా ఒక్కసారి ఆలోచన చేయండి. ఉత్తరప్రదేశ్లో నరేంద్ర మోడీ ఉన్నాడు, రాజ్నాథ్ సింగ్ ఉన్నాడు, నిర్మలా సీతారామన్ ఉన్నది, యోగి ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఇంత ఉద్దండులు ఉంటే ఉత్తరప్రదేశ్కు ఎందుకు పెట్టుబడులు పోతలేవు? ఎందుకయ్యా అంటే నిత్యం ఉత్తరప్రదేశ్లో బీజేపీలు పెట్టే పంచాయతీలు, అక్కడ వాళ్ళు చిమ్మే విషం ఆ రాష్ట్రం సర్వనాశనమైంది. ఢిల్లీ పార్లమెంటు నుంచి నోయిడా ముప్పై నిమిషాలలో పోవచ్చు, అక్కడ అన్నీ ఉన్నాయి. కానీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళ చిత్తశుద్ధి మతం పంచాయతీలు పెడుతున్నారు కాబట్టి ఒక్క రూపాయి పోలే. కానీ అదే గుర్గాంలో లక్షల వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక మంచి అవకాశం వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది, IT పరిశ్రమలు వచ్చినాయి, ఫార్మా పరిశ్రమలు వచ్చినాయి, మెట్రో రైలు వచ్చింది, కృష్ణానది జలాలు వచ్చినాయి, గోదావరి జలాలు వచ్చినాయి, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి. ఇవాళ అందుకే ఈ రాష్ట్రంలో ఒకవేళ అప్పి తప్పి ఎవరైనా బీజేపీకి ఓటేస్తే ఈ రాష్ట్రం విధ్వంసం అవుతుంది, ఈ రాష్ట్రం పూర్తిగా వంద సంవత్సరాలు వెనక్కి పోతుంది. అందుకే తెలంగాణ సమాజాన్ని ఆలోచన చేయమంటున్నా. తెలంగాణ చదువుకున్న యువకుల్ని బయటికి రాండి, కదలండి. ఈ రోజు పెను ప్రమాదం పొంచి ఉన్నది. మీకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లను బీజేపీ రద్దు చేస్తా అంటుంది, రాజ్యాంగాన్ని మారుస్తా అంటుంది, మత చిచ్చు పెడతా అంటుంది, మనుషుల మధ్యలో పంచాయతీ పెడతా అంటుంది. మత చిచ్చు పెట్టినా, మనుషుల మధ్యలో పంచాయతీ పెట్టినా మన రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రావు. నిరుద్యోగ సమస్యతోని యువకులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. అందుకే మిత్రులారా, మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈనాడు అరుణమ్మ తెలిసినామనే ఉండొచ్చు, అరుణమ్మ నాయకురాలే అయ్యుండొచ్చు. నేను అడుగుతున్న మా కార్యకర్తల్ని, అరుణమ్మని జడ్పీటీసీ చేసింది మన కాంగ్రెస్ కార్యకర్తలు కాదా? కాదా? అవునా? మనమే కదా జడ్పీటీసీ చేసింది, ఎమ్మెల్యేని చేసింది మనమే కదా, మంత్రిని చేసింది మనమే కదా. కాంగ్రెస్ ఆమె కన్నిచ్చింది, ఆమె మాత్రం ఇవాళ కాంగ్రెస్ను చంపుతా అని బయలుదేరింది, రేవంత్ రెడ్డిని ఓడగొడతా అంటుంది. ఏం పంచాయతమ్మా ఆమెతో నాకు? రేవంత్ రెడ్డి పగబట్టిండు నా మీద అంటది. నేనెందుకు పగబట్టినమ్మా? అన్నిచ్చిన కాంగ్రెస్ను ఓడగొట్టాలని నువ్వు పగబట్టినవు, పామోలే నువ్వు కాటేయాలని చూస్తున్నావు మా కాంగ్రెస్ కార్యకర్తల్ని. ఎన్ఎస్యూ అధ్యక్షుడిగా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, సిడబ్ల్యూసి మెంబర్గా, జాతీయ కార్యదర్శిగా వంశీచంద్ రెడ్డి మూడు రంగుల జెండా మోసి యుక్త వయసును మొత్తాన్ని పార్టీకి దారపోసి పనిచేసిండు. ఇవాళ యువకుని వంశీచంద్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత నాది కాదా? పిసిసి అధ్యక్షుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఇవాళ పార్లమెంటుకు పంపిస్తే కాంగ్రెస్ గౌరవం పెరుగుతుంది కదా. ఇదే కదా నా తాపత్రయము. బంగ్లా రాజకీయాలను, బంగ్లా చీకటి ఒప్పందాలను ఛేదించాలని ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ వేలాదిగా తరలి వచ్చిన మా మక్తల్ నియోజకవర్గ ప్రజల నా విజ్ఞప్తి ఒక్కటే, మీ ముదిరాజులని ఏ ఏ గ్రూప్లో చేర్చాలన్నా, మాదిగల వర్గీకరణ జరగాలన్నా, మీ మున్సిపల్ కోర్టు రావాలన్నా, మీ డిగ్రీ కాలేజ్ పూర్తి కావాలన్నా, మీ ముప్పై రెండు గ్రామాలకు రోడ్లు రావాలన్నా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పూర్తి కావాలన్నా, మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు పూర్తి చెయ్యాలన్నా, సంగంబండ మక్ ప్రాజెక్టు లాంటివి పూర్తి చెయ్యాలి అని అంటే వంశీచంద్ రెడ్డిని గెలిపించాలి. వంశీచంద్ రెడ్డి గెలిచినప్పుడే మీ బిడ్డగా ఈ మహబూబ్నగర్లో నాగర్ కర్నూలు మహబూబ్నగర్ గెలవకపోతే ఏమంటారా? రేవంత్ రెడ్డి సొంత ఊర్లోనే గెలవలే. పెద్దలు ఏమన్నారు? ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలన్నారు. నేనేమడుగుతున్నా సోదరులారా మిమ్మల్ని, డెబ్బై ఏళ్ళు ఎవడెవడికో వేసినాం, వలస వచ్చిన కేసీఆర్కి వేసినాము, బీజేపీ వాళ్ళకి వేసినాము, బీజేపీ వాళ్ళకి వేసినాము, ఎవడెవడికో ఓటు వేసినాం, ఇన్నిసార్లు మందికి వేసినాం. ఈసారి మనం వేసుకుందామని నేను అడుగుతున్నా. మన ఓటు మనం వేసుకుందాం, మన ఆత్మగౌరవాన్ని మనం నిలబెట్టుకుందాం, మన పాలమూరును మనం గెలిపించుకుందాం, మన పాలమూరును మనం అభివృద్ధి చేసుకుందాం. నేను వేరు మీరు వేరు కాదు, నేనే మీరు, మీరే నేను, మీలో ఒకరిని, మీ బిడ్డను మీ బిడ్డను జడ్పీటీసీగా ఈ మొక్క నాటితే పదిహేడు ఏళ్లలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఆనాడు జడ్పీటీసీగా గెలిపించింది మీరే, ఎమ్మెల్సీ గెలిపించింది మీరే, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించింది మీరే, ఈనాడు ముఖ్యమంత్రిని చేసింది మీరే. అందుకే ఇవాళ కూడా ఢిల్లీ నుంచి భుజం మీద గొడ్డలు పెట్టుకొని మీరు పెంచిన వృక్షాన్ని నరకాలని ఇవాళ ఢిల్లీ నుంచి నారాయణపేటకు వచ్చిండ్రు. నేను అడుగుతున్నా, వాళ్ళు ఆ నుంచి వచ్చి నరకాలనుకుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకుంటారా మిత్రులారా? ఊరుకుంటారా? మన కళ్ళ ముందల, మన ఇంటి ముందల పెంచుకున్న మన వృక్షాన్ని, మనకు నీడనిచ్చే వృక్షాన్ని దారిన పోయేటోడు దాన ఎవడో పునాదులకు నరుకుతా అంటే మనం ఊరుకుంటామా? ఊరుకోడు ఉంటాడు చీడ పురుగు, ఊరిని ఖరాబ్ చేసేటోడు ఉంటాడు. అట్లనే అరుణమ్మ కూడా ఈ జిల్లాల, పాలమూరు జిల్లా ఒక తులసి వనం అయితే గంజాయి మొక్కలాగా అరుణమ్మలు ఎప్పుడు ఉంటారు. గంజాయి మొక్కల్ని ఏరేయాలి తప్ప మన జిల్లాను పాడు చేసుకోవద్దు. అందుకే మిత్రులారా, మీ అందరికీ నా విజ్ఞప్తి ఒకటే, ఈ ఎన్నికలు అయితేనే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మండల ఎన్నికలు ఉన్నాయి. ఇవాళ బూతుల వారిగా కష్టపడే కార్యకర్తల్ని గుర్తుపెట్టుకొని వాళ్ళకు వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా మీకు అవకాశాలు ఇచ్చి మిమ్మల్ని గెలిపించి ఎవరెవరైతే ఇవాళ బూతుల్లో మెజార్టీ తెస్తారో వాళ్ళకు రేపు స్థానిక సంస్థలలో అవకాశం ఇచ్చే విధంగా శ్రీహరికి ఈరోజు నేను ఆదేశాలు ఇస్తున్నా. కష్టపడ్డోళ్ళకే కష్టపడ్డోళ్ళకే బూతుల మెజార్టీ తెచ్చిన వాళ్ళకే, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే అవకాశం ఉంటుంది. తెల్లంగిలు దొరుకుని నా చుట్టూతో తిరిగితే ఓట్లు లేకపోతే ఏమీ ఉండదు. నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, నేను నాయకులకు నాయకుని కాదు, నేను కార్యకర్తల కార్యకర్తను. పార్టీ జెండా మోసినోళ్ళే నాకు చుట్టాలు, నాకు బంధువులు. నా బలగం మీరే, నా బంధువులు మీరే, నా గెలుపు మీరే, నా పార్టీ మీరే, నా ముఖ్యమంత్రి కుర్చీ మీరే. మీకోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆఖరి రక్తపు బొట్టు వరకు, చివరి శ్వాస వరకు నేను పనిచేస్తా. మిత్రులారా, మనల్ని మనం గెలిపించుకుందాం, మన పార్టీని ముందుకు నడిపించుకుందాం. మీ అందరికీ ఇంత సమయం ఉండి ఇంత ఓపిక ఎండ ఉన్నా, అక్కడి నుంచి మోడీ వచ్చిండని పిలిచిన నారాయణపేట దిక్కు కన్ను కూడా చూడకుండా వేలాదిగా ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా మీడియా మిత్రులకు చెప్తున్నా, మోడీ గారి సభ తీయండి, మా వీడియో తీయండి, చూపించండి తెలంగాణ సమాజానికి, ఈ దేశానికి చూపించండి మా మక్తల్ బిడ్డల పౌరుషం. మాట అంటే మాట, మాట ఇస్తే తల తెగి కింద పడినా మాట నిలబెట్టుకునే మా మక్తల్ పౌరుషాన్ని ఈ దేశానికి చూపించండి. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. వంశీచంద్ రెడ్డికి లక్ష మెజారిటీ ఇవ్వాలి. సిద్ధమేనా? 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 సిద్ధమన్నోళ్ళందరూ జై పైకెత్తాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి, ఓకేనా? రెడీ రెడీ రెడీ. లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.